కావ్య ఇటు రా అమ్మా, దగ్గర దగ్గరికి రా కావ్య, రా రా.
ఏంటి అత్తయ్య గారు? ఏంటి?
ఏంటి మా మీ అమ్మోళ్ళు వస్తున్నారంట ఈరోజు, మీ చుట్టాలు మీ వాళ్ళు వస్తున్నారంట, మేము మీ వాళ్ళ తరపున.
ఎవరు? ఓకే అత్తయ్య. ఆ, ఉమ్,
అందుకని కొంచెం పొద్దున్నే ఉప్మా చేసి పెట్టు.
ఉమ్.
తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు, టిఫిన్ తిని బయటికి వెళ్ళిపోతారు.
సరే అత్తయ్య, తొందరగా లేచి ఉప్మా చేయమంటారా?
తర్వాత ఏంటంటే తొందరగా ఎండ ఎండబడ్డాకే లేయి, తొమ్మిదింటికి ఆ మధ్య లేయి, ముందే ఎందుకు అప్పుడు లేచి కొద్దిగా ఓ టైం అయిపోయిందమ్మా ఏదో ఒకటి చేస్తున్నారని ఉప్మా చేసేసేయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉప్మా చేసి బయటికి వెళ్ళిపోతారు వాళ్ళు.
అంటే వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో అత్తయ్య.
ఏమనుకోరు, ఎందుకు అనుకుంటారు, నాకు బాగలేదు ఎండబడి లేచాను నాకు అని చెప్పు మీ వాళ్ళకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏముంది ఆ మాట చెప్పడానికి, ఏమైంది చెప్పేసేయి.
ఉమ్, ఉమ్.
కొంచెం పప్పు వండు, మధ్యాహ్నం ఏముంది అన్నం వండేసేయి.
మధ్యాహ్నం ఏం చేయమంటారు?
అన్నం వండి కొంచెం పప్పు వండు, దోసకాయ టమాటా వేసి పప్పు వండి కొంచెం చారు పెట్టు, రసం పెడితే చాలు, ఇంకేం వద్దు.
ఉమ్, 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 ఉమ్. ఇంకేం వద్దా?
మనం ఏపుడు ఏముంది పెడితే ఓ దొండకాయ ఏపుడు పెట్టు, అంతే, ఇంకేం చేయగాకు.
ఏపుడు కానీ ఏం వద్దా? ఆ, ఆ,
ఎంత ఖర్చు ఎందుకు మనకు, మళ్ళా వండి మళ్ళా పోయి పండుకో, నిద్రపో.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
అప్పుడు వాళ్ళు వచ్చేటప్పుడు అప్పుడు లేచి పెడుతు కానీ.
ఉమ్. సాయంకాలం ఏం స్నాక్స్ ఏం వద్దుగా మరి మా అమ్మోళ్ళకి చెయ్యాలా?
మీ అమ్మ వాళ్ళకి ఏం చేస్తా, ఏం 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 అనుకోరులే, ఏమనుకోరు.
మళ్ళీ ఏదన్నా అనుకుంటారేమో ఊరికాడ ఊరి దగ్గర, ఏది మా కోడలికి మా కూతురు కనీసం ఇది కూడా పెట్టలేదు అనుకుంటారేమో.
మళ్ళా కాస్త అన్నం వండి ఆ చారు అవి ఉండాయి, అవి ఎప్పుడు ఉండాయి కదా, అవి పెడితే తిని దింకెళ్తారు వాళ్ళే.
ఆ, సాయంకాలం కూడా అదే పెట్టమంటారు.
అయ్యే పెట్టాలా, ఇంకేం చేసే ఉండేది లేదు.
ఇంకొకసారి చేస్తే ఇంకా మూడు పూటలు అదే పెట్టమంటారా?
అంతే, అదే ఇంక మళ్ళీ చేసేది ఏమి ఉండదు. నువ్వు ఎందుకు ఒళ్ళోంచుకుంటా, నువ్వు కష్టపడతావు ఎందుకు, కమ్మంగా నిద్రపో హాయిగా, నువ్వు ఆ పని చెయ్యి.
సరే. ఆ, సరే అత్తయ్య గారు, సరే అత్తయ్య గారు. నా ఓకే అత్తయ్య గారు, ఇంత మంచి అత్తయ్య గారు దొరకడం నిజంగా నా అదృష్టం దేవుడా.
అంతే అంత చెయ్యి.
thanks దేవుడా. ఆ, నా గురించి అత్తయ్య మీరు నిజంగా ఇంత నా గురించి ఆలోచిస్తున్నారంటే
అవునమ్మా, మనం కష్టపడకూడదు, సుఖంగా పండుకోవాలి కాసేపు. రెస్ట్ తీసుకుంటే రెస్ట్ తీసుకుంటే రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకుంటే ఆరోగ్యం వస్తుంది నీకు, బాగుంటుంది అప్పుడు.
చాలా thanks అత్తయ్య, నిజంగా దేవుడికి నేను చాలా thanks చెప్పాలి. ఆ, సరే అత్తయ్య. ఉమ్.
అది అమ్మ నా ఫోన్ ఇయ్యమ్మ ఒకరవ్వ.
అత్తయ్య ఏందో ఆ వదిన ఫోన్ చేస్తుంది అత్తయ్య, మాట్లాడండి. ఏందో ఇదిగో వదిన ఫోన్ చేస్తుంది, మాట్లాడండి, ఇప్పుడే వస్తాను.
హలో, ఏందమ్మా ఇంటికి వస్తున్నావా? సరేరా, నువ్వు ఒకదాని వస్తున్నావా, పిల్లలు మీ ఆయన అందరు వస్తున్నారా? రాండి అట్టయితే. ఏమనమాట మీకు? సరే అమ్మాయి చెబుతాను, సరే వండి నేను చెప్పినాక అది. సరే మరి బయలుదేరారా? బయలుదేరండి. ఏడదా
ఉంటా నేను పెట్టేసే తల్లి.
ఉంటాను. సరే, మీరు బయలుదేరుతున్నారు కదా, ఉంటాలే. సరే మరి.
శ్రావ్య ఇటు రా అమ్మాయి అని పిలువు మళ్ళీ.
కావ్య ఇటు రామ్మా.
ఏంటి అత్తయ్య గారు వదిన ఫోన్ చేసినట్టున్నారు, మీ అమ్మాయి గారు మా వదిన గారు ఫోన్ చేసినట్టున్నారు.
ఏ మీ ఆడబిడ్డ మా అదేలే, మీ వదినైనా నా కూతురైనా ఒకటే కదా.
ఆ ఏమంటున్నారు ఏంటి?
అమ్మాయి వచ్చేరకు పిల్లలు మనవరు మనవరాళ్ళు మనవడు అందరు వస్తున్నారు కదా.
ఆ
ఒక కేజీ పప్పు పోసి గారెలుండు.
ఆ సరే అత్తయ్య గారు,
గారెలుండి రెండు కేజీలు మాంసం తీసుకురా.
సరే అత్తయ్య గారు.
నాటుకోడి మాంసం ఒక కేజీ, ఏట మాంసం ఒక కేజీ తీసుకొస్తే ఒకటి ఏపుడు చెయ్యి, ఒకటేమో కూరండు.
ఉమ్, ఉమ్,
ఆ పిల్ల ఎప్పుడో కదా వచ్చేది, పిల్లలు మనవాళ్ళు వాళ్ళకు మధ్యాహ్నం పూటక అప్పుడు తిన్నాక ఈ కూరలుండి మళ్ళీ మధ్యాహ్నానికి అన్నం వండు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా ఈ పనులన్నీ చేస్తుండు.
కాదత్తయ్య, మీరే అన్నారు కదా మీ అమ్మోళ్ళు వచ్చినప్పుడు ఇవన్నీ చేస్తే వేస్ట్ అవుతాయి, ఖర్చు అవుతాయి మనకి అమ్మాయి అన్నావు కదా.
ఏమని? అవునమ్మా.
మళ్ళీ మీ కూతురు కూడా వచ్చినా కూడా ఖర్చే కదా వదిన, వదిన వచ్చినా కూడా ఖర్చే కదా.
అదే నా మా కూతురుకు వచ్చినప్పుడు పెట్టాలా? మీ వాళ్ళు అట్టొచ్చిట పోయేవాళ్ళు. నా కూతురు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తుంది.
వాళ్ళ అత్తయ్య వాళ్ళు కూడా అటు వచ్చి ఇటు పోయే వాళ్ళే కదా అత్తయ్య.
అట్ట కాదమ్మా, మీ అమ్మోళ్ళు ఎప్పుడైనా వస్తుంటారు పోతుంటారు. మా పిల్ల ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తుంటుంది. వచ్చినప్పుడు అన్నంగా పెట్టి పిల్లకు మనవాళ్ళకు మనవరాళ్ళకు అల్లుళ్ళకు అందరికి పెట్టి పంపిస్తే వాళ్ళు సంతోషం, మా అమ్మ బాగా చూసుకుంది అనుకుంటారు కదా నన్ను కూడా.
మీ వదిన కూడా బాగా, మీ వదిన కూడా బాగా
అది మీ వదిన కూడా బాగా చూసుకుంటుంది నిన్ను కూడా. ఏమన్నా వస్తుంది, నీకు మంచి పేరు వస్తుంది.
ఉండు ఇప్పుడు మళ్ళీ చెప్పు. ఉమ్, ఉమ్,
మా వదిన పోతే నాకు వంటలు బాగా చేసింది, గారెలు చేసింది, నా అట్టుకోడి మాంసం తెచ్చింది, ఏట మాంసం తెచ్చి వండి పెట్టింది, ఏపుడు చేసింది, గారెలు వండింది, ఎన్ని చేసింది, బాగా చూసింది మా వదిన.
ఉమ్, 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 ఉమ్,
ఒక్కరోజు ఉండా కానీ మా రోజల్లా కష్టపడుతుంది మా వదిన మా గురించి.
ఉమ్. కాదత్తయ్య, మీరే అన్నారు కదా మా అమ్మోళ్ళు వచ్చినప్పుడు చేస్తే అమ్మాయి నువ్వు ఎక్కువ పని చేస్తే ఒళ్ళు అలిసిద్దమ్మాయి, అలిసిపోతావు అన్నావు కదా అత్తయ్య.
ఏమని?
నేను అలిసిపోతాను కదా మరి, చికెన్ వండి గారెలు వండి వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ వండితే స్వీట్లు, అదే స్వీట్లు ఇన్ని రకాలు చెప్తున్నారే, మేము ఇవన్నీ చేస్తే నేను అలసిపోతాను కదా అత్తయ్య.
అన్నీ వండాలి, స్వీట్లు కూడా వండాలి మళ్ళా, అన్నీ వండాలా మరి. అలసిపోతా ఉంటే ఆడబిడ్డ వచ్చినప్పుడు చెయ్యకపోతే ఎట్టా? మెమ్మోళ్ళది ఏరు, నా బిడ్డ వచ్చినప్పుడు చేసేది ఏరు. నా కూతురు వచ్చినప్పుడు చెయ్యాల.
అదేంటత్తయ్య,
అంతే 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 అంతేనమ్మా.
ఆ, అదేంటత్తయ్య అలా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అత్తయ్య?
మా పిల్ల కాబట్టి ఎప్పుడో సంవత్సరానికి వస్తారు వాళ్ళ సెలవులకు, చెయ్యాలి.
కాదత్తయ్య.
నీకు అవన్నీ నీకు అవన్నీ చేస్తే ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, నీకు ఆరోగ్యం బాగుంటుంది.
చెప్పండి అత్తయ్య.
నువ్వు ఎంత ఎక్సర్సైజ్ చేసినావు అనుకో, పనులు చేసి నీకు ఆరోగ్యంగా హుషారుగా ఉంటుంది అన్నమాట.
ఉమ్.
నీ పని బాగుంటుంది.
ఆహా, అవునా?
అది ఎందుకని కూతురు వచ్చినప్పుడు బాగా చెయ్యమ్మా, బాగా వంటలు వండి పెడితే మా వదిన బాగా వండి పెట్టింది అనుకుంటుంది పిల్ల కూడా రేపు.
నా ఆహా, సరే నేను మీరు ఇందాక మీ పేరెంట్స్ వచ్చి మీ చుట్టాలు వచ్చేటప్పుడు ఏం వద్దులమ్మాయి నువ్వు రెస్ట్ తీసుకుంటే మా అత్త ప్రపంచంలో అందరి లెక్కలో ఎంత మంచి అత్తనిచ్చావు దేవుడా thanks అని చెప్పా.
మా అది Thanks అని చెప్పావు.
కానీ ఇప్పుడు ఇంకా ఆనందపడుతున్నాను అత్తయ్య, మీలో రెండు షేడ్లు కనపడుతున్నాయి కాబట్టి.
ఎందుకు? ఎందుకమ్మా?
అదే అత్తయ్య, అంటే మీ మీ యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తున్నాను.
గొప్పతనం అంటే ఆడపిల్లలు వచ్చినప్పుడు ఆడబిడ్డను బాగా చూసుకోవాలి, పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి మనం.
పువ్వులు సరిపోతాయా కాయల్లో కూడా పెట్టి చూసుకోమంటారా?
కాయ పువ్వుల్లో పెట్టుకుంటే చాలు, కాయలు దాకెందుకు, పువ్వుల్లో పెట్టుకొని ఆడబిడ్డ పోయిన దాకా బాగా అమ్మాయి తినమ్మా, ఇది తినమ్మా, ఈ చీర కట్టకపోమ్మా, నువ్వు ఎప్పుడో సంవత్సరానికి వస్తావు, పిల్లలు చెల్లెలకు వస్తాడు, పిల్ల మనవరాలు మనవడు వస్తాడు, అల్లుడు వస్తాడు, వీళ్ళందరినీ బాగా చూసి సంతోషంగా పంపించాలి ఆ పిల్లను.
ఎవరు మళ్ళీ చేయనా?
అట్లాంటి అతని
దేవుడా, నిజంగా నాకు ఎంత మంచి అత్తనిచ్చావు అనుకున్నా కానీ ప్రతి కుటుంబంలో ఇంతేనేమో మేబీ. మీరు వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మీ కుటుంబాల్లో కూడా ఇంతేనా? మరి కోడలు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చినప్పుడు ఒకలాగా, అదే వాళ్ళ కూతురు వచ్చినప్పుడు ఇంకోలాగా బిహేవియర్ చేయమని అత్త వాళ్ళు చూస్తున్నారు కదా. ఎవరి తరపున బంధువులు వచ్చినా సరే రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ ఇచ్చి రండి కూర్చోండి మంచి చెడు అని మాట్లాడినప్పుడు ఇప్పుడు కోడలికి ఎంత గౌరవం ఉంటుందో ఆ అత్తకి అంతకన్నా ఎక్కువ గౌరవిస్తారు. ఇప్పుడు నా కూతురు ఇంట్లో ఉంది అంటే వచ్చిన వాళ్ళందరినీ బాగా చూసుకుంటుంది అంటే ఆ అత్త ఎంత మంచిదైతే నా బిడ్డ ఇలాగా పికప్ అవుతుంది. అదే చూసుకోపోయిందనుకో, ఇలాగే ఇప్పుడు మా అత్తయ్య గారు చెప్పినట్టు ఏంట్లే చూసేది, అవి పెట్టు చారేసి పంపించు అంటే ఓకే ఆమె అలా తయారు చేస్తుందేమో మా కోడల్ని అనుకుంటారు. ఇప్పుడు అత్తను బట్టే కోడలు పికప్ అవుతూ ఉంటుంది. అత్తను చూసి కొన్ని నేర్చుకుంటాం మేము కూడా. ప్రతి ఒక్క అత్తగారు ఇలాగ దయచేసి ఇలాంటి మనస్తత్వం ఉంటే దయచేసి చేంజ్ అవ్వండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి.
కోడలు ఈడా చేసాము అంటే మన లోకంలో గురించి మనం చూపిద్దాము, నా అట్లా అత్తకు కూడా బుద్ధి వస్తుందని చేశాను. మీరు అట్లా చేయగాకండి, కోడలను కూడా బాగా చూసుకోండి. కూతురులానే, కూతురు వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడైనా మన మన పిల్లల్ని ఎట్ట చూసుకున్నామా, మన పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ నాన్న వచ్చినా వాళ్ళ అన్నలు వచ్చినా ఎవరు వచ్చినా మీరు బాగా చూసుకోవాలి. అత్తవైన దానివి అందరికీ సమంగా పెట్టాలి. వాళ్ళకి ఒక రకంగా వీళ్ళకి ఒక రకంగా వండి పెట్టడం కానీ మంచి శబరైనా కానీ చెయ్యగా అన్నీ ఒక రకంగానే చెయ్యండి ఇద్దరికి.
కానీ అది జరగని పని అండి.
ఎందుకు జరగదు?
అవునండి, ప్లీజ్ అండి మీరు లైక్ చేసుకోండి.
జరగ చూసి సబ్స్క్రైబ్ చేసి మాకు.